Hi friends, welcome to our channel Kammanainaruchulu. నేను ఇవాళ ఎంతో టేస్టీగా క్రిస్పీగా ఉండే గారెల రెసిపీని చూపించబోతున్నాను. గారెలు అనగానే చాలా లేట్ ప్రాసెస్, పప్పు నానబెట్టుకోవడం, గ్రైండ్ చేసుకోవడం ఇవన్నీ ఉంటాయి అనుకుంటారేమో. అవేమీ ఉండవండి. నేను చాలా సింపుల్గా ఎప్పుడు కావాలంటే అప్పుడు నిమిషాల్లో తయారు చేసుకుని గారెల రెసిపీని చూపించబోతున్నాను. ఇంటికి గెస్టులు వచ్చినప్పుడైనా, పిల్లలు ఏవైనా స్నాక్స్ చేసి పెట్టమని అడిగినప్పుడైనా సరే నిమిషాల్లో ఈ గారెలు తయారు చేసి పెట్టచ్చు. వీటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కూడా అన్నీ ఇంట్లోనే రెడీగా ఉంటాయి కాబట్టి వీటిని చాలా క్విక్ అండ్ టేస్టీగా తయారు చేసుకోవచ్చు. ఇంకా లేట్ చేయకుండా రెసిపీ చూసేద్దామా? ఈ ఇన్స్టెంట్ గారెల కోసం మనం పప్పు వాడట్లేదండి, కేవలం 2 కప్పుల అటుకుల్ని మాత్రమే వాడుతున్నాము. ఈ అటుకులు లావు అటుకులే, మనం ఉప్మాకి అది వాడుతూ ఉంటాం కదా, ఆ లావు అటుకుల్ని యాడ్ చేసుకుంటున్నాను. వీటిని ఒకసారి శుభ్రంగా కడిగేసేసి 2 కప్పుల అటుకులకి 1 కప్పు పెరుగు చొప్పున యాడ్ చేసుకుంటున్నాను. దీనికి తీయటి పెరుగైనా పర్వాలేదు, లేదా లైట్గా పులిసిన పెరుగైనా పర్వాలేదు. దీన్ని ఒకసారి మిక్స్ చేసేసుకొని మూత పెట్టి 5 నిమిషాల పాటు పక్కన ఉంచేయాలి. ఇలా నానబెట్టడం వల్ల అటుకులు పెరుగులో నాని మనం స్మాష్ చేసుకోవడానికి ఈజీ అవుతుంది. చూసారా, జస్ట్ 5 మినిట్స్ కల్లా పెరుగునంతా అటుకులు పీల్చేసేసుకొని చక్కగా సాఫ్ట్గా అయిపోయాయి. వీటిని ఇలా చేత్తోనే బాగా స్మూత్గా స్మాష్ చేసుకోవాలి. వీటిని స్నాక్స్ లాగే కాకుండా బ్రేక్ఫాస్ట్ టైంలో తీసుకోవచ్చు. ఈ అటుకుల్ని మనం ఎంత బాగా సాఫ్ట్గా నలుపుకుంటే గారెల టేస్ట్ అంత బాగా వస్తుంది. కాబట్టి వీటిని వీలైనంత సాఫ్ట్గా పిండి ముద్దలా అయ్యే వరకు స్మాష్ చేసుకోవాలి. ఇలా స్మాష్ చేసుకోవడానికి కూడా ఎక్కువ టైం ఏం పట్టదండి. జస్ట్ 2-3 మినిట్స్ స్మాష్ చేసేసుకున్నామంటే ఇలా చక్కగా పిండి ముద్దలాగా తయారైపోతుంది. ఇలా తయారైన పిండి ముద్దలోకి మనం నార్మల్గా గారెలు చేసుకునేటప్పుడు ఉల్లిపాయ తరుగు, పచ్చిమిర్చి తరుగు యాడ్ చేసుకుంటాం కదా, అలాగే దీంట్లో కూడా యాడ్ చేసుకుంటే ఎక్కువ టేస్టీగా ఉంటాయి. కాబట్టి దీంట్లో 1 కప్పు ఉల్లి తరుగు, కట్ చేసి పెట్టుకున్న 5-6 పచ్చిమిర్చి, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ సన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు, కొద్దిగా కొత్తిమీర తరుగు, ఇంకొంచెం కరివేపాకు తరుగును కూడా యాడ్ చేసుకొని దీంతోపాటు ఈ గారెలు ఎక్కువ ఆయిల్ పీల్చకుండా ఉండడానికి జస్ట్ 2 టేబుల్ స్పూన్స్ మాత్రమే బియ్య పిండిని యాడ్ చేసుకుంటున్నాను. అంతకుమించి ఎక్కువ యాడ్ చేసుకోకండి. దీంట్లోనే రుచికి సరిపడా ఉప్పును కూడా యాడ్ చేసుకొని కొద్దిగా వాటర్ని చిలకరించుకొని ఇంకొకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. అంటే మనం నానబెట్టుకున్న అటుకుల మిశ్రమం ఆల్రెడీ గట్టిగానే ఉంది కాబట్టి మళ్ళీ బియ్య పిండి వేసినాక ఇంకా గట్టిగా అవుతుంది. కాబట్టి కొంచెం వాటర్ని చిలకరించుకొని ఇలా బాగా మిక్స్ చేసుకొని నూనె రాసిన చేత్తో ఇలా చేతి మీద గారెలాగా తట్టుకుంటున్నాను. ఇవి మనం తట్టుకున్నప్పుడు పిండి గట్టిగా ఉండడం వల్ల కొంచెం క్రాక్స్ వస్తాయి. అలా క్రాక్స్ రాకుండా ఇట్లా రౌండ్గా ఒకసారి చేతి మీద తిప్పేసుకున్నామంటే సరిపోతుంది. చూసారా ఎంత చక్కగా సింపుల్గా గారెల షేప్ వచ్చేసిందో.
మనం ఇలా ఒక్కొక్క గారెగా తయారు చేసుకొనైనా నూనెలో దేవుకోవచ్చు, లేదా ఈ పిండి మిశ్రమాన్ని మొత్తాన్ని గారెలుగా తయారు చేసుకొని తరువాత అయినా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవచ్చు. నేనైతే ఈ పిండి మొత్తాన్ని ముందుగానే గారెలుగా తయారు చేసి పెట్టుకొని తర్వాత ఆయిల్ హీట్ చేసుకొని డీప్ ఫ్రై చేసుకుంటున్నాను. మనం నార్మల్గా చేసుకునే గారెలకైతే ఈ ఫెసిలిటీ ఉండదు. ఇలా అటుకుల గారెలు అయితే ఎంచక్క ముందుగానే ప్రిపేర్ చేసేసుకొని తర్వాత డీప్ ఫ్రై చేసుకోవచ్చు. ఇలా బాగా హీట్ అయిన ఆయిల్లోకి మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న గారెల్ని ఒక్కొక్కటిగా కొంచెం గ్యాప్ ఇస్తూ యాడ్ చేసుకోవాలి. వీటిని యాడ్ చేసుకున్న వెంటనే టర్న్ చేసుకోకుండా కొంచెం ఫ్రై అయిన తర్వాత మాత్రమే టర్న్ చేసుకోవాలి. ఎందుకంటే ఈ మరీ స్టిఫ్గా ఉంటాయి కాబట్టి దీంట్లో వేసిన ఉల్లి పచ్చిమిర్చి ముక్కలన్నీ తొందరగా బయటకు వచ్చేస్తుంటాయి. కాబట్టి కొంచెం సేపు ఫ్రై అయినాక మాత్రమే ఇలా రెండు వైపులా టర్న్ చేసుకొని క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకోవచ్చు. వీటికి కాంబినేషన్గా చట్నీ, సాంబార్ లేదా సాస్ ఏదైనా సరే సూపర్గా సూట్ అవుతుంది. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ఎప్పుడు ఒకేలాంటి గారెల్ని కాకుండా ఇలా డిఫరెంట్ స్టైల్లో గారెలు చేసుకున్నారంటే పిల్లలు కూడా ఇంట్రెస్ట్గా తింటారు. పైగా దీంట్లో పెరుగు కూడా యాడ్ చేసుకుంటున్నాం కాబట్టి పిల్లలు కూడా చక్కగా కాల్షియం లభిస్తుంది, టేస్ట్ సూపర్గా ఉంటుంది. హడావిడిలో ఎప్పుడైనా పప్పు నానబెట్టడం మర్చిపోయినా బ్రేక్ఫాస్ట్కి ఏం చేయాలో తోచనప్పుడైనా సరే ఎంచక్కా వీటిని ట్రై చేసి టేస్ట్ చేయండి. ఇలాగే మిగతా పిండిని కూడా గారెలాగా తయారు చేసుకొని ఎంచక్కా ఇంటిల్లపాది ఎంజాయ్ చేయండి. ఈ రెసిపీ ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్స్ ద్వారా నాతో షేర్ చేసుకోండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.